ఆంజనేయమతి పాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూల వాసినం భావయామి పవనమాన నందనం అన్నది హనుమంతుని ధ్యాన మంత్రం. ఈ మంత్రానికి ఈశ్వరుడే ఋషి. దీని పునశ్చరణతో సర్వకార్యాలు సిద్ధిస్తాయి, త్రిలోక కీర్తి, మోక్ష ప్రాప్తి లభిస్తాయి. ఆంజనేయుడు Sri Prasannanjaneya స్వామిగా తరింపజేస్తాడని చెబుతారు. ఆంజనేయుడు 9 అవతారాలతో నవావతార మూర్తిగా భక్తులను బ్రోచే చిరంజీవి. అందులో తొలి అవతారమే Sri Prasannanjaneya Swamy. Sri Prasannanjaneya Swamy దేవాలయాలు రాష్ట్రంలో అనేకం ఉన్నాయి. అలాంటి ఆలయాలలో ఒకటిగా హైదరాబాద్ ఎల్బీ నగర్లోని Sri Prasannanjaneya Swamy వారి ఆలయం విరాజిల్లుతోంది. ఆ ఆలయ విశేషాలను ఇవాల్టి Teerthayatra కార్యక్రమంలో సందర్శిద్దాం. శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం అని ప్రార్థించగానే భయాలను తొలగించి అభయం ఒసగేవాడు హనుమంతుడు. భక్తుడుగా అవతరించి భగవంతునితో సమానంగా కొలుపులందుకుంటున్న స్వామి ఆంజనేయుడు. ఆ స్వామి కొలువైన ఆలయ సందర్శనం ఎంతో ప్రశస్తమైనది.
హనుమాన్ కల్పవృక్షో మే హనుమాన్ మమకామధుక్ చింతామణిస్తు హనుమాన్ కో విచారః కుతో భయం. హనుమదనుగ్రహం పొందిన భక్తులకు ఎలాంటి దిగుళ్ళు భయాలు దరిచేరవని, సర్వ అభీష్టాలను నెరవేర్చే కల్పవృక్షము, కామధేనువు, చింతామణి హనుమంతుడేనని భక్తుల ప్రగాఢ విశ్వాసం. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి ప్రక్కనే గల రంగారెడ్డి జిల్లా సరూర్ నగర్ మండలం లాల్ బహదూర్ నగర్లో Sri Prasannanjaneya Swamy ఆలయం వైభవోపేతంగా విలసిల్లుతోంది.
ఆలయ గోపురంపై సీతారామ లక్ష్మణ ప్రతిమలు, గరుత్మంతుడు, ఇరువైపులా సింహాలు దృశ్యమానమవుతాయి. విశాలమైన మైదానంలో మొదట కేవలం ఆంజనేయస్వామి ఆలయం మటుకే ఉండేది. అయితే నేడు ఆలయ ప్రాంగణం అనేక దేవీ దేవతల ఆలయ సముదాయంగా ఎవరి ఇష్టదైవాన్ని వారు కొలుచుకునే విధంగా రూపొందింది. మంగళవారం, శనివారం ఆలయానికి భక్తులు విశేషించి విచ్చేస్తూ ఉంటారు. ఆంజనేయుని గర్భగుడిపై లక్ష్మీ నరసింహస్వామి, పంచముఖ వీరాంజనేయ స్వామి, ధ్యానాంజనేయ స్వామి, రామ సంకీర్తన చేస్తున్న హనుమంతుని తైలవర్ణ చిత్రం, శ్రీవేంకటేశ్వరుని తైలవర్ణ చిత్రం, మాణిక్యప్రభు మహారాజ్ తైలవర్ణ చిత్రం దర్శనమిస్తాయి. భక్తులు హనుమాన్ గర్భాలయ ప్రదక్షిణలు కావిస్తారు. Sri Prasannanjaneya Swamy గర్భాలయ మూర్తి వక్షస్థలంలో సీతారామ లక్ష్మణ సమేతంగా దర్శనమిస్తాడు. స్వామికి నిత్యార్చనలు జరుగుతాయి. ఆకుపూజ చేసి భక్తులు హారతి ప్రసాదాలను స్వీకరిస్తారు. స్వామికి ప్రదక్షిణలు చేసి మొక్కులు చెల్లించుకుంటారు. ఇది శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం. స్వామికి పంచామృత అభిషేకాలతో పూజలు నిర్వర్తిస్తారు. విభూతి ధారణ, అలంకరణ కావించి హారతులిస్తారు. నందీశ్వరుని కొమ్ముల నడుమ నుండి స్వామిని సందర్శించడం ఒక సంప్రదాయం. భక్తులు ప్రదక్షిణలు చేసి స్వామి తీర్థాన్ని సేవించి ప్రసాదాలను స్వీకరించి సంతుష్టులవుతారు.
రామదూత హనుమాన్, శ్రీరామదూత హనుమాన్.
శ్రీరామదూత హనుమాన్, శ్రీరామదూత హనుమాన్.
తవ చరణం శరణం భయహరణం,
తవ చరణం శరణం భవతరణం.
శ్రీరామదూత హనుమాన్, శ్రీరామదూత హనుమాన్.
శ్రీయాంజనేయం.